హాయ్ అండి. నేను పెద్దక్క. ఈరోజు కుక్కర్‌లో మటన్ కీమా ఎంత సింపుల్‌గా తయారు చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి అందులో రెండు, మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి అది కాగిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేసి వేసానండి. లేదంటే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయినా తీసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే కొంచెం త్వరగా వేగుతుంది. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకొని హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా అయితేనే సరిపోతుందండి. ఎక్కువ బాగుండదు. హాఫ్ టీ స్పూన్ వేసాను. అలాగే కరివేపాకు కూడా వేసి వేగించిన తర్వాత ముందుగానే వాటర్‌లో నాలుగు, ఐదు సార్లు బాగా క్లీన్ చేసి పెట్టుకున్న కైమాను కూడా వేసి వేగించుకోవాలండి. ఫ్లేమ్‌ను లో టు మీడియంలోనే పెట్టి వేగించి మూత పెట్టి వేగించాలి. నెక్స్ట్ ఇలా వాటర్ అనేది ఊరుతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు వేగించుకోవాలండి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్‌తో కారము, అలానే కొంచెం హాఫ్ ఒక హాఫ్ స్పూన్ చిన్న స్పూన్ అది ఐస్ క్రీమ్ స్పూన్ అండి. దాంతో కొద్ది గరం మసాలా పౌడర్ కూడా వేసి వేగించి మూత పెట్టి మళ్ళీ ఇలా ఎర్రగా ఆ కైమా అంతా కూడా బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇంతకుముందు mutton keema video masala paste వేసి చేశానండి. అది కూడా బాగుంటుంది. ఒకసారి వీడియో చూడండి. ఇప్పుడు ఇది మసాలా పౌడర్ వేసాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. సింపుల్‌గా చేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇది కైమా ములిగేటట్టుగా కొంచెం మునిగేటట్టుగా వాటర్ పోసుకొని ఒక మూడు విజిల్స్, నాలుగు విజిల్స్ కీమా కనుక మీకు కొంచెం ముదురుదైతే ఒక రెండు విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇలా నేను త్రీ విజిల్స్ వరకు పెట్టుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత ఇంకొంచెం వాటర్ ఉంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఆయిల్ కొంచెం అలా తేలేంత వరకు మీకు ఎంతవరకు కన్సిస్టెన్సీ అనేది కావాలనేది చూసుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కుక్కర్‌లో మటన్ కీమా రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. బాగుంటుంది కూడా.